Nagyon know? furcsa. సార్ మన నెలలు అవుతుంది నవీన్ సార్ అది మేము గురు అన్న తమ్ములం సార్ నవీన్ పెళ్ళైంది అందరికి పెళ్ళింది ముగ్గురు పెళ్ళైంది సార్ నాకు ఇద్దరు ఆడపిల్ల మా దగ్గరికిద్దరు ఆడపిల్ల అబ్బాయి వినపడదా అండి కంటి 그보다 아로 歐 Terimah is not able to start the I repeat mamma I repeat it okay? I repeat it anything. I repeat it. a hastania. I repeat it. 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 Zortuna. A repeat, I repeat its a check guys and I repeat rebirth remained? A FDP segundati. I说 proves a Shir Así a ch ÷�attered individual. Ma świ franchise the discontin box. Apa nach నాన్ వెజ్ చేసేవాడు మా నానమ్మ హావ కూసేవాడు పూల పని చేసే నువ్వేం చేస్తావు కార్పెంటర్ పని చేస్తావు కార్పెంటర్ పని చేస్తా నువ్వేం చేస్తావమ్మా నువ్వేం చదువుకున్నావు నేను సిక్స్ ఫ్లాట్ చదువుతున్నాను కారు ఎందుకు ఇద్దరు పిల్లల పిల్లలు పేరేంటమ్మా

అసలు అంటే ఆ రోజు కొచ్చి 500 లక్షలు అది ఎప్పటికి ఈ రోజు ఒక శుభదినం రామా హଁ ఎంత వచ్చొచ్చు వచ్చేమొక కొడే అంబేద్కర్ ఈ రోజు జన్మదినం ఆయన సార్ జయంతి కాబట్టి నేను వెళ్ళి సండేస్ టెన్ డేస్ మీ ఇంటికి వచ్చా మీద చాలా ఆయన దగ్గర పక్కన నువ్వు ఉన్నావు చాలా సంతోషంగా కలిసా మీ మంచి రోజు మిమ్మల్ని కలిసాను చాలా ఆనందంగా ఉంది సంతోషంగా ఉంది సార్ ఇంటికి అదే అమ్మా మీరు ఒకటి అశోక్ రెండు నవీ నవీన్ నువ్వు ప్రవీణ్ రెండో మూడో నువ్వే పని చేస్తావుల నువ్వు టూ వీలర్ బా నీకు ఎంత ఆదాయం వస్తుంది

ఇంట్లో అందరూ కుర్చీలు కూడా లేవు పెస్తవలు కూడా ఇప్పుడు నువ్వు ఏం చదువుకున్న మెకానిక్ అయ్యా ఏం చదువుకున్నా మెకానిక్ ఆయను తర్వాత చదువుతున్నాను నువ్వు ఆ ఇదో ఆరు చదువుకోని నువ్వు కార్పెంటర్ అని సార్ అతను ఏ పని చేయలేడ నేనే మాటలు కూడా మాకు మాట్లాడతారు లేక సార్ మాట్లాడతాను నైట్గా కూర్చో కూర్చో ఇంకేం చెప్పండి ఎట్లా మీరు బాగుపడాలంటే ఏం చేయాలి ఇల్లు చూస్తే అన్ని విచిత్రం ఎంతమ్మా చాలా ఆప్యాయంగా తెచ్చావు ఎందుకంటే ఆరోగ్యం బాగుంటుందా ఇంకొక స్కూన్ ఉందమ్మా ఏ చెప్పండి నేను సార్ మాకు ఇల్లు లేదు సార్ అసలు ముగ్గురికి స్థలం లేదు ఇల్లు లేదు పని జరగట్లేదు పట్టు ఫోటో చూడు చాలా తెలివింది దాన్ని పై పర్సెంట్ చాలా బాగా నువ్వు ఇప్పుడు ఎత్తు మీరు బాగుపడాలంటే ఏం చేయాలి నేను ఎందుకంటే ఈ పేద కుటుంబాలన్నీ చూస్తున్నాను నేరుగా చూస్తే తప్ప సమస్యలు మేము ఎన్ని చేసినా కూడా పరిష్కారం కావు మీరు పైకి రాదు ఇప్పుడు నువ్వు యూత్ చదువుకున్నావు కొద్దిగా వచ్చారు మీ కుటుంబం మీరు అంతతో మాత్రం చదువుకొని ఇక్కడే ఉన్నారు మీతో చదువుకున్న ఎస్సీలు కూడా చాలా పైకి వచ్చాయి విదేశాల్లో ఉద్యోగాలు కానీ కంపెనీలు పెట్టే పరిస్థితికి వచ్చారు అందుకే మిమ్మల్ని అందరినీ ఏ విధంగా అందరూ మనుషులు పుట్టినప్పుడు చిన్న పుడతా ఉంటారు మనం చేసిన తర్వాత రోజు రోజుకు మన సామర్థ్యాన్ని పెంచుకొని పైకి వస్తూ ఉంటాం ఏం చేస్తే మీరు బాగుపడతారు తీసుకెళ్ళాలనుకుంటున్నాను రాజధాని ఏరియాలో రాజధాని ఏరియాలో భవిష్యత్తు బాగుంటుంది ఫ్యూచర్లో బ్లూ కానీ మెకానిక్ దాన్ని ఎట్లా మీరు పెంచుకుంటారు ఏం చేస్తారు మీ ఆదాయం ఎట్లా పెంచుకుంటారు ఇప్పుడు అవి రెండు పాత్రలకి చూసినప్పుడు బాగా వేస్తుంది అంత రేపు ఇంట్లో మంచి ఎండ వస్తే వేడి కూడా అట్లే ఉంటారు ఎన్ని చేసినా కూడా మీకు ఆ రోజుకి వచ్చే డబ్బులు కానీ కొద్ది పొదుపు కానీ అక్కడికే సరిపోతా ఉంటాను అదే చిన్నప్పుడంతా ఆటికే ఖర్చులకి పిల్లలు కూడా అక్కడికడిగా చదివిస్తూ ఉంటారు మళ్ళా వాళ్ళు కూడా మళ్ళీ పొదవలు బిడ్లు బరులో పెడతారు

ఆ రోజుకి రూపాయలు ఆయన చెప్పేదాని పైన ఇప్పుడు కానీ మీకు గానీ ట్రైనింగ్ ఇచ్చి కొద్దిగా నెక్స్ట్ లెవెల్ తీసే పోతే ఫర్ డే ఒక మూడు వేల రూపాయలు చపాయించారు ఐదు వందల అంటే ఆరు రిట్లు కలుగుతారు దానికి ఇప్పుడు ఎంత అవుతుంది దానికి మీకు మొత్తం ఎంతది ప్యాకేజింగ్

అతను మెకానిక్గా ఉన్నాడు అతని మెకానిక్గా ఉన్నాడు కాబట్టి ఆ మెకానిక్ షెడ్డే అతను కూడా టూల్స్ అవన్నీ ఆధునిక టూల్స్ ఇచ్చి ఏం చేయగలుగుతావు అతనికి సార్ అదే సార్ ఇప్పుడు ఎంపనరీ షెడ్లో ఉంది సార్ అలాగే ఆయన స్పానర్స్ టీచర్ ఎక్విప్మెంట్ కంప్రెషన్ ఫంపు ఇటువంటివి ఇస్తే ఆయన ఇంకా బెల్సి నీకు ఎంత ఆదాయం వస్తుంది

నీకు ఇక్కడికి వెళ్ళిస్తే చేసుకోగలుగుతావా వీళ్ళిద్దరికీ రెండు చేయండి వీళ్ళకు ఇక్కడే కట్టగలుగుతారా లేకుంటే పక్కన ఎక్కడ కళతారా ఇంట్లో ముగ్గురు వీళ్ళే షేర్ చేసుకుంటారు మొత్తం మొన్న మొన్న దాకా మూడు నెలలు దాకా నలుగురు కుటుంబాలు ఉన్నారు సార్ మా అత్తయ్యే మా మామయ్య దాని మొన్నే మొన్నేళ్ళ కింద చనిపోయారు సార్ ఇప్పుడు కుటుంబాలు మా అత్తే ఉన్నారు

మీకు మళ్ళా గొడవలు లేకుండా ఇంటికి ఇల్లు కట్టిస్తే ఒకరిక్కడుండి ఇద్దరు అక్కడికి వెళ్తాం అది మీకు ఆమోదయోగ్యమాట ఎందుకంటే ముగ్గురికి మూడు ఇళ్ళు కట్టిస్తారు పిల్లలు కూడా పైకి వస్తారు పిల్లలు కూడా పైకి వస్తారు కాబట్టి ముగ్గురికి మూడు ఇళ్ళు కట్టి అక్కడే ఇస్తారు మీరు అక్కడికి వెళ్ళండి

మార్గదర్శి బంగారు ఇప్పుడు నా వదిలిపెట్టండి అని అన్ని చేస్తాం మీలాంటి పేదవాళ్ళందరూ పైకి రావాలి అందుకే నేను ఇప్పుడు వచ్చాను నాకు అర్థమైంది నేను ఎక్కడికి పోయినా మీటింగ్కి వచ్చి వెళ్ళిపోవడం లేదు మీ సమస్యలు అర్థం చేసుకొని మీ సమస్యల ద్వారా రాష్ట్రంలో అందరి సమస్యలు పరిష్కారం చేయాలని అందులో పేదవాళ్ళని నిరుపేదల్ని పైకి తేవాలని అన్నీ చేస్తాం ధైర్యంగా ఉండండి ఏమ్మా ఏంటి ముగ్గురు పిల్లలు అమ్మాయి అమ్మాయి ఏం చేస్తుంది అల్లుడు కూడా పొలం పననా ఎందుకు చదివించలే వాళ్ళ నువ్వు చదివించుకుంటే వాళ్ళు పైకి వచ్చేవాళ్ళు కదా నువ్వు కష్టపడి ఇప్పుడు ఇప్పుడు బాగా చదువుకోవాలకున్నా వాళ్ళు ఇదయ్యారు మిమ్మల్ని చదివించలేదు కనీసం ఈ పిల్లల్ని చదివిస్తే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి ఆలోచించద్దండి ఇంకొక ఇరవై ఏళ్ళు వీళ్ళు పెద్ద అయ్యే లోపల ఇది ఒక రాజధాని అవుతుంది రాజధానిలో భాగం హైదరాబాద్ వారి తయారవుతుంది తయారైనప్పుడు మళ్ళీ వీళ్ళు కూలి పని చేసుకుంటే కరెక్ట్ వాళ్ళు కూడా చదువుకొని ఉన్నతమైన పదవులు రావాలి భవిష్యత్తు నువ్వే చదువుకున్నావు నువ్వు కూడా చదువుకోలేదు నువ్వు కూడా కూలి పని పోతావా అదే పిల్లల కాటి ఇంటి దగ్గర ఉంటారు పిల్లల్ని చూసుకొని ఎప్పుడు టైం ఉంటే పోతారు కాదమ్మా వేరే పనులు ఏం చేసుకోవాలని ఇప్పుడు కొత్త పనులు ఇంట్లోనే చేసే పనులు కానీవన్నీ మీరు కూడా నేను అవి కూడా మాట్లాడతాను మీరు ఇంటి దగ్గర నుండి కొంత ఆదాయం సంపాదించుకునే మార్గాలు అవి కూడా పిల్లల్ని చదివించుకుంటారు పదంబా చూద్దాం అర్జునుడు

నేను సిగ్గుపడుతున్నా ఏంటి ఏడకూడదు ఏడవకూడదు అమ్మా ఏడవే అమ్మా ఓకే